ఎంట్రీ అవుతున్నాము. మనం ఈరోజు ఐదు గంటలకు ఎగ్జాక్ట్లీ సెషన్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, కానీ కొన్ని అనివార్య కారణాల పరిస్థితుల వలన సెషన్ మనం స్టార్ట్ చేసుకోలేకపోయాము. అయితే మిత్రులారా, ప్రధానమైనటువంటి అంశాలు ఏంటంటే స్థానికంగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో మనం ఏ ఏ విధంగా పోటీ చేయాలి, ఎలా పోటీ చేయాలి, గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి అభ్యర్థులు మనల్ని ఏ విధంగా పరీక్షిస్తారు అనే అంశాల మీద మనం ఈరోజు టాపిక్ గ్రామ పంచాయతీలోకి ఏ విధంగా మనం చర్చిస్తారనే టాపిక్ మనం చర్చించుకుందాం. అయితే మిత్రులారా, మనకు రేపైతే డెబ్బై ఎనిమిదవ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్రము వచ్చి ఎన్నో యుద్ధాల తర్వాత మనకు వచ్చినటువంటి ఫిఫ్టీన్త్ ఆగస్టు కాబట్టి మిత్రులారా, అడుగులు మనము డెబ్బై ఎనిమిదవ వసంతంలోకి అడుగు పెడుతున్నాము. ఏ లక్ష్యాల కోసం అయితే ఏర్పాటయిందో ఆ లక్ష్యాలు నెరవేర్చకపోవడం బాధాకరం. ఈ సంవత్సరం అన్నా మనకు భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన దినం రోజైనా సరే, ట్వంటీ సిక్స్ జనవరికైనా సరే, అంటే ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ సిక్స్ జనవరి వరకైనా మనం అనుకున్న ఏ లక్ష్యాల కోసం అయితే వచ్చాయో ఆ లక్ష్యాలు నెరవేరాలని మనం కోరుకుందాం మిత్రులారా. మనము సెషన్లోకి వస్తాం. అయితే స్థానికంగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో చూసుకున్నట్లయితే అంటే ఎలాంటి వ్యక్తులను ఎన్నుకుంటారని ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మనం పోటీ చేస్తున్నాం పోటీ చేస్తున్నాం అంటని కట్టల మీద కూర్చున్న తాన పది రూపాయలు జేబులు ఉన్నాయి కదంట అని పది మందిని ఎంటకేసుకొని వాళ్ళకు అంటే హోటల్ రా హోటల్లో కూర్చుని పెట్టుకొని ఇంత మద్యం దాపి వాళ్ళను మనము ప్రలోభాలకు నెట్టుకుంటే వీళ్ళందరూ మన ఎంబడి తిరిగిన వాళ్ళందరూ ఓటేస్తారంట అని నమ్మకం ఉండదు. అంటే గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా మనకు ఎలా ఓటేస్తారు అంటే ఒక వ్యక్తి సైకాలజీగా అర్థం కావాలంటే దాదాపు పది సంవత్సరాలు పడుతుంటుంది. పది సంవత్సరాల సైకాలజీ ప్రజలు మనం అర్థం చేసుకున్నప్పుడు తర్వాత మనకు ఓట్లు వేస్తారు. అప్పటిదప్పట్లంటే మనకు సైకాలజీగా అర్థం చేసుకుని ప్రజలు మనకు ఓట్లు వేయరు. అంటే నువ్వు గతంలో ఏం చేసినావు మనకు సంబంధం లేదు. ఇప్పుడు పోటీలో ఉంటున్నావు అంటే మన గ్రామ పంచాయతీలో ఒక ముగ్గురికి ఒక పది మందికి పింఛన్లు వస్తలేవు. ఆ పింఛన్లు రాకపోవడానికి కారణాలు ఏంటి, ఆ పింఛన్లు రావడానికి నువ్వు ఏ మేరకు ఆ పింఛన్లు వచ్చే విధంగా ప్రయత్నం చేశావు అనేది ఒకటి చూస్తారు. తర్వాత భూ సమస్యలు ఉంటాయి. ఆ భూ సమస్యల కాడ నీ వంతు పాత్ర ఏ విధంగా ఉంది అంటే నువ్వు సమస్యలు పరిష్కరిస్తావా పరిష్కరించవా, అక్కడ ఉన్నటువంటి నీ నీ యొక్క వైఖరి శైలి ఏ విధంగా ఉన్నటువంటి కూడా గ్రామ ప్రజలు ఆలోచన చేస్తారు. థర్డ్ పాయింట్ వచ్చేసి ఎవరన్నా గ్రామ పంచాయతీలో సహజంగా కొట్లాడుకుంటాము, పోలీస్ స్టేషన్ల వరకు కేసులు పోతాయి. ఆ పోలీస్ స్టేషన్ల కేసులు కాకుండా నువ్వు ఎంతవరకు కాంప్రమైజ్ చేసినావు ఇరు వర్గాలను, అంటే కేసులు కావడము రాజ్యాంగబద్ధంగా ఎవరికి అన్యాయం జరిగినా ఎవరికి న్యాయం జరిగినా ఎవరికి అన్యాయం జరిగినా న్యాయ అన్యాయం అనేటువంటిది కోర్టులో మనకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి వాటి యొక్క నిర్ణేత ప్రకారం నువ్వు ఎంతవరకు వాటిని పరిష్కరించినావు అనేటువంటిది నీ మీద ఆధారపడి కూడా ఉంటుంది మిత్రులారా.
తర్వాత సడన్గా ఏదన్నా ఒక ఆపత్కాల సమయం వచ్చింది, ఆ ఆపత్కాల సమయంలో నీ యొక్క పాత్ర ఏ విధంగా ఉన్నది అనేది కూడా ఇక్కడ ప్రజలు చూస్తారు. ఇవన్నీ ఆలోచన చేసిన తర్వాత ఫర్దర్గా మన యొక్క ఆలోచన విధానాన్ని, మన నడవడికను ఇవన్నీ చూసిన తర్వాతనే మనకు ఓటు వేయాలన్నా వద్దా అనే యొక్క ఆలోచన మీద మనకు గెలుపు ఓటములు అనేటువంటి నిర్ణయం అవుతుంటుంది మిత్రులారా. ఇంత కష్టపడ్డా కూడా మనం ఒక్కొక్కసారి గెలుపు రాకపో ఉండొచ్చు. మనం ఇంత కష్టపడ్డాక ప్రతి ఇంటికి మనం వెళ్ళి మనకు ఓటు వేయండి అంటని కాళ్ళ ఏళ్ళ వాడి మొక్కి బ్రతిమలాడి ఆ ఓటు మనకే వేస్తున్న స్పష్టమైన హామీ ఇచ్చిన అవతలోళ్లకు డబ్బు ప్రభావం ఇచ్చి కూడా మన ఓట్లు కోల్పోవచ్చు. కాబట్టి అవతలోళ్ళు ఒక ఓటుకు కోటి రూపాయలు ఇచ్చిన ఆ ఓటు మనకే రావాలంటే ఇక్కడ ఫస్ట్ కాలం మనకు జరుగుతున్నటువంటి అన్యాయము, మనకు రావాల్సినటువంటి వాటా గురించి స్పష్టమైనటువంటి చరిత్ర, స్పష్టమైనటువంటి చరిత్ర, స్పష్టమైనటువంటి అంశాలను తెలియజేసి మనకు అవతలోళ్ళు కోటి రూపాయలు ఇచ్చినా కూడా మన ఓట్లు మన ఓట్లు మనకే ఉంటాయి. కాబట్టి ఆ విధంగా మనం తయారు కావాలంటే స్ట్రాటజీ ప్రకారంగా మనము ఇప్పుడు ఒక గ్రామ పంచాయతీలో పోటీ చేసుకున్నామంటే ఆ గ్రామ పంచాయతీలో ప్రజలు ఏ విధంగా అనుకుంటున్నారు, ఏ విధంగా ముంగడుకోవాలనుకుంటున్నారు అనే అంశాలను కూడా స్ట్రాటజీగా తెలుసుకోవాలంటే మనకంటూ ఒక చిన్న సర్వే లాంటిది కూడా చేసుకోవడం చాలా కీలకము. ఆ సర్వే కూడా ఆన్లైన్లో చేసుకోవడానికి మిత్రులారా మన ఛానల్లో అంటే మాస్టరింగ్ the political స్ట్రాటజీలో ఎవరైతే సభ్యత్వం తీసుకుంటారో వారికి మాత్రం ఈ అవకాశం కల్పించడం జరుగుతుంది మిత్రులారా. మొత్తం ఓవరాల్గా మాస్టరింగ్ the political స్ట్రాటజీలో మనం జాయిన్ కావ జాయిన్ కావడం వల్ల ఎన్నో అద్భుతమైనటువంటి అవకాశాలు కూడా ఒకసారి నామినేషన్ ప్రక్రియ ఏ విధంగా ఉంటుందో వాటికి కావాల్సినటువంటి విధి విధానాలు కూడా మనం తెలుసుకోగలుగుతాం మిత్రులారా. ఇంత కష్టము చాలామంది చిన్న చిన్న అంశాల కూడా చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల కూడా వారి యొక్క నామినేషన్ పత్రాలు రిజెక్ట్ కావడం జరుగుతుంటుంది. నెక్స్ట్ మనము ఫర్దర్గా మళ్ళా మనము ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల గురించి మాట్లాడుకున్నట్లయితే సగటు ఒక గ్రామ పంచాయతీలో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఒక సుమారుగా ఒక వెయ్యి ఓట్లు ఉంది అనుకుందాం. ఆ వెయ్యి ఓట్లకు మనము ఎన్ని ఓట్లు సాధించాలి, ప్రత్యర్థులు మన ప్రత్యర్థులు మనకంటే బలవంతులు ఉంటుండొచ్చు, బలహీనులు ఉండొచ్చు. ఇది పక్కకు పెడితే ప్రత్యర్థులు ఉన్నప్పుడు బలము బలహీనతలు పక్కకు పెడితే ప్రత్యర్థులందరూ ప్రత్యర్థులే. ఆ ప్రత్యర్థులకు మించి ఒక వెయ్యి ఓటు ఉంటే ముగ్గురు నిలబడ్డారని అనుకుందాం. ఆ వెయ్యి ఓట్ల ఆ ముగ్గురు ఎన్ని ఓట్లు గెలుస్తావు, నీకు వాళ్ళకంటే ఒక పది ఓట్లు ఎక్కువ వస్తే నువ్వే విన్ను, ఒక్క ఓటు ఎక్కువ వచ్చినా నువ్వే విన్ను. కాబట్టి ఆ ఒక్క ఓటు నువ్వు ఏ విధంగా సంపాదించాలి, నీవు ఏ స్పష్టమైనటువంటి వైఖరితోటి ముంగడిపోతావు అనేది కూడా ఇక్కడ కీలకమైనటువంటి అంశం ఉంటుంది మిత్రులారా. ఆ కీలకమైనటువంటి అంశాన్ని నువ్వేం చేయాలి, ఇప్పటి నుండే ఇప్పటి నుండే ఇప్పటిదాకా మీకు కొన్ని సమస్యలు చెప్పాను. పింఛన్ వస్తుందా, పింఛన్ రావడం, ఏదైనా సమస్యలు ఉందా, ఆ సమస్యను ఏ విధంగా పరిష్కరించుకోవాలి. ఈ మధ్యకాలంలో భూ సమస్యలు విపరీతంగా ఉన్నాయి. పట్ట పాస్ పుస్తకాల్లో లేకపోవడం కానీ, సర్వే నెంబర్ మిస్సింగ్ అవ్వడం కానీ, వాటికి తగ్గట్లు నీ వంతు సహాయం ఎంతవరకు చేసావు అనేటువంటిది ఆలోచన.
బ్యాంకులలో రుణం వచ్చిందా రాలేదా, అవి రాకపోతే ఫర్దర్గా ఎలాంటి ఐడియాలజీ అందిస్తావు, ఇక్కడ నువ్వేం వాళ్ళకి దగ్గరుండి వాళ్ళని నింబడమే దొరకవు, నీ యొక్క ఆలోచన విధానాన్ని ఏ విధంగా ఇస్తావు అనేది కూడా ఇక్కడ కీలకమైనటువంటి అంశం మీద ఆధారపడి ఉంటుంది. అలా ఏ విధంగా చేస్తున్నావు అనేటువంటి ఇవన్నీ స్పష్టమైనటువంటి ఆధారాలతోటి ఒక ప్రాంతంలో మనం ఏ ప్రాంతంలో అయితే పోటీ చేస్తున్నామో ఆ ప్రాంతం మీద ఇవన్నటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని మనకు ఓట్లు వేయాలన్నా వద్దన్నటువంటిది ప్రజలు డిసైడ్ అవుతారు మిత్రులారా. చిన్న ఒక మాట అంటే ఎవరైతే కొత్తగా రాజకీయాల్లోకి వస్తున్నారో, ఈ అమ్మాయి రాజకీయం అనేటువంటి ఇది లంగా రాజకీయం, ఇలా రావద్దు, ఏదైనా చేసుకోవాలంటే ఎస్ ఇది లంగ లంగ రాజకీయమే, కానీ లంగ లంగ రాజకీయం చేయకుండా నువ్వు ఒక చదువుకున్న అభ్యర్థివి, ఆ కూర్చున్నటువంటి కుర్చీకి ఏ విధమైనటువంటి వన్నె తీసుకొస్తావు అనేటువంటి నీ విధంగా ఆధారపడి ఉంటుంది. ఒక వెయ్యి ఓట్లు ఉన్నాయి అనుకో, మనకు ఒక నాలుగు వందల ఓట్లు వస్తే గెలుస్తాం మనం. నాలుగు వందల ఓట్లు వేస్తే గెలిస్తే మిగతా ఆరు వందల మందికి మనము నిష్ఠూరమైనట్లే కదా. అంటే ఎవరికి చెప్పిన తలనొప్పి ఉంటుంది కదా. మూడు వందల అరవై డిగ్రీలు ఆలోచన చేసి ఇరువురికి న్యాయపరంగా మనము ఆలోచన తీసుకురావాలి. ఎందుకోసం అంటే మనకు ఒక పట్టం కల్పిస్తున్నారు అంటే అంటారు, అరే ఇవన్నీ ఆ ఒకరికి శత్రువైతం ఒకరికి మిత్రుల మీద ఒక పగ అవుతారు అంటే రాజకీయాల పగలు ప్రతీకారాలు అంటూ ఏమి ఉండయని. శాశ్వతమైన మిత్రులు ఉండరు, శాశ్వతమైనటువంటి మిత్రులు ఉండరు. ఎప్పుడు నిరంతరము కాలుతున్న కాలానికి మార్పులకు అనుకూలంగా మార్పు చెందేది ఈ రాజకీయ మిత్రులారా. ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసుకోండి. మీరు కూడా ఇప్పటి సంది టీం వర్క్ చేసుకుంటూ ముంగడికి వెళ్ళండి. మన ఏ జీపీల నుండి అయితే మీరు పోటీ చేయాలనుకుంటున్నారో గతంలో ఉన్నటువంటి వారు ఏ విధమైనటువంటి పనులు చేశారు, నువ్వు వస్తే వాటికి తగ్గట్లు మెరుగ్గా ఏ విధమైనటువంటి పనులు చేస్తావు, ఇవన్నిటిని స్పష్టమైనటువంటి హామీలతోటి ముంగడికొచ్చి ప్రజలకు నీ నుంచి ఎలాంటి అయితే సాధ్యమవుతుందో అలాంటి హామీలను ఇచ్చి, తప్పుడు హామీలను ఇచ్చి నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవి నా నుండి అయితే లేవంటే బాధపడడం కంటే నీ నుంచి హారమైనటువంటి హామీలను ఇచ్చి ప్రజల యొక్క మన్న గెలిచి నువ్వు గ్రామ పంచాయతీ మీద కూర్చోవడమే, గ్రామ పంచాయతీ కుర్చీలో కూర్చోవడమే కీలకమైనటువంటి సమస్యగా మనం ఉండాలి మిత్రులారా. ఎట్టి పరిస్థితుల్లో చెప్తున్నా, గెలిపే లక్ష్యంగా గ్రామ పంచాయతీల నుంచి పన్నెండు వేల మందిని నేను పోటీ చేయించాలని నేను అనుకుంటున్నాను. పన్నెండు వేల మంది అంటే దాదాపుగా తెలంగాణ ప్రాంతంలో పన్నెండు వేల ఏడు వందల గ్రామ పంచాయతీ చిల్లర ఉంటే పన్నెండు వేల ఏడు వందల అభ్యర్థుల మంది నేను పోటీ చేయించడానికి సిద్ధంగా ఉన్నా. మీరు పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారన్నటువంటి మీ మీద ఆధారపడి ఉంటుంది మిత్రులారా. నా నుంచి ఎవరైతే యువకులు అయితే ముందుకు వస్తున్నారో నా నుంచి ఫ్రీగా వర్క్ నేను కూడా అందజేయడం జరుగుతుంది మిత్రులారా. హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ యువతకు మాత్రము నా నుంచి ఫ్రీ వర్క్ అందజే అందజేయడం జరుగుతున్నాను. మన గురించి ఏమనుకుంటున్నారు, పొలిటికల్ స్ట్రాటజీగా ఒక పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఏ విధంగా అయితే వాళ్ళ యొక్క స్ట్రాటజీని చేస్తారో మనం కూడా అంతకు తోపుగా స్ట్రాటజీ తీసుకుపోయి అన్ని డిజిటల్గా కూడా స్ట్రాటజీ తీసుకొచ్చి మనము రాజకీయ రంగంలోకి ప్రవేశిద్దాముంది.
తప్పు ఒప్పులు అన్నీ తెలుసుకున్న తర్వాత ఒకటి మనకు తప్పు అనిపిస్తుంది, ఒకటి కరెక్ట్ అనిపిస్తుంది. వాటన్నిటిని నిరంతరము ఒక అప్డేట్ చేసుకుంటూ ఏ విధంగా అయితే వస్తామో వాటిని, అంటే గతంలో చేసినటువంటి తప్పులను వాళ్ళు ఏం చేసినారు ఆ విషయాలు కూడా తెలుసుకొని ఆ తప్పులు మనం చేయకుండా ఏ విధంగా ముంగడికి పోదాం అనేటువంటి స్పష్టమైన లక్ష్యం కోసం మనము ముంగుడికి వచ్చి ఈ రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలిపే దిశగా మనం అడుగులు పెడదామండి మిత్రులారా. ఆ మరో మరో అంశం పైన రేపు మీ ముందు ఉంటాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Sukumar నా ఛానల్ని. ఈ ఛానల్ని మరింత మందికి షేర్ చేయండి మిత్రులారా. అప్పటి వరకు మన ఛానల్ చూస్తూనే ఉండండి. ఉంటాను మిత్రులారా. Thank you. Good night.